Screen. అర్థమవుతుందా? ఈరోజు నేను మా సిస్టర్ ఇద్దరం సేమ్ కలర్ డ్రెస్ అయితే బేరప్ చేసామన్నమాట. అండ్ లత సడన్గా ఎటు వెళ్ళిందా అని చూస్తున్నారా? లత కొంచెం చిన్న వర్క్ ఉంటే బయటకు వెళ్ళింది.
వెళ్ళిపోయింది, పక్కకి వెళ్ళిపోయింది. నేను చూపిస్తున్నాను.
సో మా డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో చెప్పండి.
ఓకే, మా డ్రెస్సెస్ అయితే మాత్రం సూపర్.
అండ్ మన డ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయి. రియాన్ మెటీరియల్,
ఇది రేయాన్ కూడా కాదబ్బా, ఇది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఇదేంటి వాటికన్ కాటన్ లో.
వాటికన్ కాటను విత్ మనకి వచ్చేసరికి కలంకారీ డిజైను.
అవును, మొత్తం కలంకారీయే,
సో చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది.
Umbrella and with pocket. And మేమైతే వేసుకున్న దగ్గర నుంచి ఇప్పటికీ పాకెట్ ఉంది.
అవును, పాకెట్ ఉందిరో, మర్చిపోయాను నేను పాకెట్ చూపించలేదు.
మా డే అయితే ఇప్పటికీ సగం అయిపోయింది, కానీ చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట.
మెత్తగా.
And maroon legging and maroon దుప్పట్టాతో మేమైతే బేరప్ చేసాము. రియల్లీ నైస్ అండి. డ్రెస్ అయితే మాకు బాగా నచ్చింది. ఇప్పుడైతే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఎలా ఉన్నావు?
బాగున్నా అక్క, మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను. సో ఈరోజు సర్ప్రైజ్, నువ్వే అటు కూర్చున్నావు, ఈరోజు నువ్వే చెప్పబోతున్నావు వీడియో. అండ్ మన కలెక్షన్ నేమ్ ఏంటి, మనం ఎక్కడి నుంచో వీడియో ఇస్తున్నాము, ఇవన్నీ మన వ్యూవర్స్కి డీటెయిల్స్గా చెప్పేస్తావా?
చెప్తా అక్క. So Latha collections, Sanjeevaiah Nagar, first line, third cross address వచ్చేసి. సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసాక అన్ని సింగిల్ సింగిల్స్ ఉన్నాయి.
ఓకే.
సో అందుకని మంచి ఆఫర్ లో ఇచ్చేస్తున్నా అనమాట.
సో ఆఫర్ రేట్లో సింగిల్స్ ఉన్నాయి కాబట్టి ఒక క్లియరెన్స్ ఎలాగైతే మనమైతే ఇస్తున్నాం అనమాట. అండ్ సైడ్ కట్స్ అండ్ మొత్తం అంతా కూడా వివింగ్ అయితే వస్తుందండి. అండ్ సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చూడండి ఎంత మందంగా ఉందో. విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా సీక్వెన్స్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి 3/4 హ్యాండ్స్. అండ్ సైజ్ వచ్చేసరికి మనకి 2XL వరకు సరిపోతుందండి. ఎంత పడుతుంది ప్రైస్?
179 అక్క.
179 రూపాయలు మాత్రమే అనమాట. మిస్ చేసుకోవద్దండి. And next beautiful yellow and మనకి లెనిను అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. నిజంగా ఫ్యాబ్రిక్స్ బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. 179 రూపీస్ ఓన్లీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్, ఇది ఇదే డిజైన్లో మనకి వచ్చేసరికి డార్క్ బొట్టు మెరూన్ కూడా ఉంది. అండ్ ఫ్రంట్ అంతా వర్క్ చూడొచ్చు, చాలా చాలా బాగుందనమాట. సో మిస్ చేసుకోవద్దండి. 3 ఇది XL వాళ్ళకి సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి పక్కా 2XL size, 179 rupees, butterfly pattern. And next వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. 2XL size అనమాట. 179 రూపీస్ ఓన్లీ అండి, కేవలం 179 రూపాయలు మాత్రమే. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ సంపంగి గ్రీను, చాలా బాగుంది. అండ్ డిజైన్ అంతా వాచ్ చేయొచ్చు. హెవీ రేయాన్ మెటీరియల్ అయితే వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట. 3/4 హ్యాండ్స్ అయితే ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 179 రూపీస్ ఓన్లీ అండి. బ్యూటిఫుల్ టొమాటో రెడ్ విత్ మనకి కనకాంబరం షేడ్ అనమాట. సేమ్ డిజైన్లోనే మనకి వచ్చేసరికి అనదర్ కలర్ అనమాట. Very very nice, 179 rupees only.
ఇందాక మనం చూసిన బటర్ఫ్లైలో మనకు వచ్చరికి నెమలికంఠం colour, front and back both sides butterfly అయితే వచ్చింది. ఓవెల్ షేప్లో ఫుల్ వర్క్ అనమాట. ఇది కూడా మనకు వచ్చరికి రేయాన్ మెటీరియల్ అయితే వస్తుంది. ₹179 ఓన్లీ అండి. సో మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇప్పటి వరకు మనం ఏంటంటే 2XL సైజులో వాచ్ చేసాము. ఇప్పుడు వచ్చేసరికి మనం XL సైజులో అయితే చూస్తున్నామండి. Beautiful dark dark peacock green and cut border వచ్చింది. చూసారు కదా, ఇలా కట్ బార్డర్ అయితే వచ్చిందనమాట. విత్ ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండి మొత్తం అంతా కూడా. అలానే ఫ్రంట్ వచ్చేసరికి మనకి 3 బటన్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉన్నాయి. జస్ట్ వైట్ లెగ్గిన్ అండ్ ఒక స్కార్ఫ్ అండ్ మనకు జీన్స్ వేసుకుంటే ఇది చాలా. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మస్టర్డ్ అనమాట. ఇదంతా కూడా సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. వెరీ వెరీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా జీన్సెస్ మీదకి స్కార్ఫ్ వేసుకొని వేసుకుంటే చాలా అఫీషియల్గా అయితే ఉంటుంది. ఈ మూడు కూడా మనకి వచ్చేసరికి XL సైజులోనే అవైలబిలిటీలో ఉన్నాయి. చూసారు కదా, ఓ 4 రామా గ్రీన్ కూడా ఉందండి. మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అంబ్రిల్లా. అంబ్రిల్లా ఏమైనా రేట్ మారుద్దా?
సేమ్ ప్రైస్ అక్క.
సో మనకి వచ్చరికి మంచి beautiful reddish colour and design watch చేయండి. XL size అనమాట. జస్ట్ ₹179 ఓన్లీ అండి. So one more beautiful same design with మనకి వచ్చరికి లెనిన్ కాటన్ అయితే వచ్చింది. ₹179 ఓన్లీ అండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి పిస్తా గ్రీన్ అనమాట. ఎవరైనా హౌస్ విజిట్ చేస్తారంటే హౌస్ విజిట్ అయితే చేయండి. గుంటూరులో అయితే హౌస్ అయితే ఉంటుంది. And Sanjeevaiah Nagar first line and third cross అనమాట. అండ్ కనకాంబరం షేడు. సో ₹179 ఓన్లీ అండి, అంబ్రిల్లా అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి ఇలాంటి లో ప్రైజెస్ ఇచ్చినప్పుడు అండ్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా తీసుకుంటే మాత్రము చాలా తక్కువ ప్రైస్కి బెనిఫిట్తో వచ్చినట్టే అనమాట. ఇందాక చూసిన గచ్చకాయ షేడ్లోనే మనకు వచ్చేసరికి అంటే డార్క్ మెరూన్ రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ₹179 ఓన్లీ అండి. So one more beautiful ash and off white, చాలా బాగుంది. XL వాళ్ళు మిస్ అవ్వద్దండి. రేయాన్ మెటీరియల్ అయితే వచ్చింది, చిన్న చిన్న డిజైన్ అండి. So beautiful. And next వచ్చేసరికి 179 రూపీస్లో థిక్ నావీ బ్లూ కలర్ అనమాట. ఇది కూడా అంబ్రిల్లా అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇలా టైస్ అయితే వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా 179 రూపాయలేగా.
అవునక్క, ఇవన్నీ అంతకుముందు మనం 250, 200 అలా సేల్ చేసినాయి అక్క. బట్ ఇప్పుడు ఓ సింగిల్స్ ఉన్నాయి కాబట్టి ఈ రేటుకి ఇచ్చేస్తున్నాను అక్క.
179కి ఇచ్చేస్తున్నాము. ఓకే.
నెక్స్ట్ వచ్చేసాక ఇది షార్ట్ టాప్ అక్క, జీన్స్ టాప్స్ అన్నమాట. సో ఇవన్నీ కూడా 250 అలా 300 అమ్మేవి, బట్ 199 కి ఇచ్చేస్తున్నాం అక్క.
₹199 రేయాను. అండ్ ఇంత ఆఫర్ ప్రైస్లో అయితే మనకైతే కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నారండి, మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి వచ్చేసరికి షార్ట్ టాప్స్ అండ్ జీన్స్ మీదకి ఫుల్ ట్రెండ్ అనమాట ఇవైతే. ఇది ప్లాజోస్ మీదకి కూడా బాగుంటుంది.
ప్లాజోస్ మీద కూడా వేసుకోవచ్చు అక్క.
వేసుకుంటారు చాలా మంది. అండ్ లావెండర్ ఉంది, వన్ మోర్ కలర్. ఇది 2XL XL size వాళ్ళకండి, ఎంఎల్ ఏం కాదు. ఎంఎల్ అయితే ప్రైజెస్ 199 ఇవ్వడం అనేది really possible. 2XL 3 2XL XL ఇవ్వడం అనేది not possible అండి. మనం ఆ సైజెస్ ఇస్తున్నాము. అండ్ దీనిలోనే మనకు వచ్చరికి డార్క్, మనకు వచ్చరికి మంచి మెరూన్ షేడ్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. వైన్ మెరూన్ మిక్సప్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 199 రూపీస్ ఓన్లీ అనమాట.
ఇది వచ్చేసి ఫ్రాక్ స్టైల్ అక్క.
ఫ్రాక్ స్టైల్, అవును. కిల్లర్ మెటీరియల్లో మనకి ఫ్రాక్ వచ్చిందనమాట.
సో హ్యాండ్స్ ఇలా వస్తాయి అక్క.
హ్యాండ్స్
ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఇలా సిరోజ్కి స్టోన్స్ వర్క్ వచ్చేసింది.
స్టోన్ వచ్చింది.
కింద అంతా కూడా ఇలా ఫ్రిల్ లాగా వచ్చేసింది అక్క.
జస్ట్ ఇవి కూడా 199 రూపీస్ ఓన్లీ అనమాట.
199 అక్క.
థిక్ మనకి బ్లూ అండ్ మనకి వచ్చరికి ఎల్లో షేడు. నెక్స్ట్ వచ్చరికి బ్లాక్ అండ్ మనకి వచ్చరికి లైట్ గ్రేయిష్ కలర్ అనమాట.
లాస్ట్
Okay, just price 199 rupees only అనమాట. ఎల్ XL XL sizes పర్ఫెక్ట్గా వేసుకోవచ్చండి. ఫస్ట్ కలెక్షన్ అండ్ ఇందాక మనమైతే అన్ని కూడా క్లియరెన్స్ సేల్లో డ్రెస్సెస్ చూసాము. ఇది వచ్చేసరికి మనకి M to 5XL సైజెస్లో card sets.
Card sets. So ఇది కాలర్ నెక్ అయితే వచ్చేసింది.
కార్డ్ సెట్స్కి ఎవ్వరు ఇవ్వనంత లో ప్రైస్ అయితే సిస్టర్ పెట్టేశారు.
ఖచ్చితంగా.
ప్రైస్ వింటే ఆశ్చర్యపోతారు. 650, 699 ఇలా ఉండే రేట్లు ఈరోజు 499 కాదు కాదు,
అవును, కాదు, 450 కూడా కాదు, ఓన్లీ 399. Any 2 pieces తీసుకుంటే విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
399 rupees only with card sets వరకు.
ఇవన్నీ కూడా కార్డ్ సెట్స్ అన్నమాట.
ఇది ఇలాంటి బాటమ్
ఇదిగోండి, ఇది వచ్చేసరికి టాప్ కదా, ఇలా టాప్ అయితే వస్తుంది. అండ్ దీనికి నేను ప్యాంట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి గెరా అయితే వచ్చింది.
కాలర్ ఉన్న ప్రతి వాటికి మనకి సైడ్ పాకెట్ ఉంటుంది.
ఇదిగోండి, సో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట.
బాటమ్ అన్నమాట.
చాలా బాగుంది. ఇదిగోండి, సరిపోతుంది, పక్కా సరిపోతుంది ఇదైతే మాత్రం.
పక్కా సరిపోతుంది.
అండ్ ఇది వచ్చేసరికి XXL size.
2XL size అన్నమాట.
Yes, and ప్యాంట్ కూడా బాగా వచ్చేస్తుంది అనమాట, బాగుంది. సో అవసరం ఎనీ 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ పక్కా. ఎనీ 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, ఎనీ 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ అన్నమాట.
చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది అసలు, చాలా బాగుంది ఇది కూడా అసలు.
సూపర్ సూపర్ సూపర్.
ఇవి తొడల దగ్గర కూడా బాగా, నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే తొడల దగ్గర ఇబ్బందిగా ఉంటది. బట్ ఇదైతే మాత్రం కంఫర్టబుల్ గా. ఈ ఫ్రంట్ వచ్చేసరికి ఇలా తాళ్ళు ఇచ్చేసారు చక్కగా, వెనక వచ్చేసరికి ఎలాస్టిక్.
ఓకే,
ఇక్కడ ఎప్పుడు చూసుకోవాలి ఇట్లా. చాలా బాగుంది, చాలా బాగుంది, బాగుంది కదా.
సూపర్.
399 only, 399, 399, just 399. ఇప్పుడు నేను ఫ్యాంట్లు ఏమని ఎవరు చెప్పలేదు, చాలు కొన్నిటికి చాలు.
అంటే కొంచెము పక్కనే ఉన్నాయి కదా అని.
టకటక చూపించేద్దాం. చాలా బాగున్నాయి, అవసరంగా ఉన్నాయి.
Super super super.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు.
సో బ్యూటిఫుల్ పింక్ అన్నమాట.
బాగుంది.
సో చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ 399 ఓన్లీ అండి.
జస్ట్ 399.
Any two free shipping ఉంటుంది.
Any two ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
హ్యాండ్ కూడా పక్కా లెంత్ అయితే వస్తుంది. హ్యాండ్ కూడా పక్కా లెంత్, కాలర్ నెక్ ఉంటుంది. ఆసమ్ గా ఉంది.
సో మిస్ చేసుకోవద్దండి.
Only 399, 399 rupees only. So ఇంతకన్నా బార్గెన్ అయితే అసలు చేయకండి.
దాని bottom
399 only, any two free shipping.
Free shipping అయితే ఉంటుందన్నమాట.
Any two free shipping అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇందాక ఆల్రెడీ XXL అయితే చూపించాము. ఇది వచ్చేసరికి ఎల్. ఇందులో ఆల్రెడీ ఉన్నాయి చెప్పాం కదా, ఎల్, ఎక్సెల్, అలాగే మనకి ఎమ్, ఎల్ సైజెస్ కూడా ఉన్నాయి అనమాట. XXL కూడా ఉన్నాయి.
Just 399 ఓన్లీ.
ఈ బ్లాక్ అయితే మస్తుంది, మామూలుగా లేదు,
ఇది XL, 2XL.
Super ఉంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ అనమాట.
ఇది ఆల్రెడీ ఇంకో సైజ్ చూసేసాము. Only 399,
399 only అనమాట.
399, any two free shipping. 399, any two free shipping.
free Shipping అయితే వస్తుంది.
అసలు మామూలుగా వెళ్ళిపో. ఆల్రెడీ ఇప్పటికి సగానికి సగం స్టాక్ అయితే అయిపోయింది. ఇంక ఇది లీస్ట్ అంటే లీస్ట్ ప్రైస్. కలర్స్ కానీ క్లాత్ కానీ అవసరంగా ఉంది.
ఇవన్నీ కూడా 3XL అండి. ఇవన్నీ కూడా 3XL అనమాట.
3XL, 4XL కూడా వస్తుంది ఇందులోనే.
4XL, 3XL అనమాట.
4XL కూడా
సూపర్ సూపర్ సూపర్.
చాలా బాగుంది చాలా. ఇది వచ్చేసరికి ఏమో round neck, ఇప్పుడు దాకా కాలర్ చూసాం కదా, ఇది రౌండ్ నెక్ వచ్చింది.
Round neck వచ్చింది. 3XL, 4XL అనమాట.
అవును, బాగుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
సూపర్ Different green.
అవునమ్మో బలేంద్ర, చాలా బాగుంది. ప్యాంట్ కూడా పక్కా సరిపోతుంది. 4XL pant కూడా పక్కా సరిపోతుంది.
పక్కా సరిపోతుంది.
ఇదిగోండి, పక్కా పక్కా సరిపోతుంది అనమాట.
అబ్బా చూడండి అసలు.
ఇవి కూడా 399, ఓన్లీ 399.
399.
3XL నుంచి ప్రైస్ ఏమైనా మారిద్దాం అనుకుంటారు, సో అలా ఏం కాదు. ఓన్లీ ఇవి కూడా 399, 399.
399, 399.
Super colours అన్నీ కూడాను. ఇదిగోండి చాలా బాగున్నాయి.
బ్యూటిఫుల్ పింక్.
399, ఓన్లీ 399, 399 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
అస్సలు మిస్ చేసుకోవద్దండి. 3 piece sets, 3 piece sets కూడా బంపర్ ఆఫర్ అండి. 399కి 3 పీస్ సెట్, ఎనీ 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. అండ్ మనకి వచ్చేసరికి
ఏంటి తెలుసా ఫ్యాబ్రిక్? ఇది కాటన్, కాటన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
కాటన్
ఇదిగో దుప్పటా కూడా వచ్చింది, డబల్ షేడ్ దుప్పటా. ప్యాంట్ కూడా ఓపెన్ చేసి చూపించేస్తాను. బాగుంది.
సూపర్ అసలు.
కానీ ఇప్పుడు పెట్టే ప్రైజెస్ మాత్రం కంపల్సరీగా వేరియేషన్ అయితే కంపల్సరీగా ఉంటాయి. ఎందుకంటే క్లియరెన్స్ సేల్లో least of the clearance sale అనమాట. ఇది వచ్చేసరికి పక్కా ఇది ఎక్సెల్ వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ప్యాంటు కూడా బాగా కిస్తా దగ్గర బాగా వచ్చింది. చున్నీ
జస్ట్ ప్రైస్ 399 ఓన్లీ అనమాట. కానీ ఎనీ 2 తీసుకోవాలి.
399.
399
లత చెప్పిందా లతక్క?
పక్కా పక్కా 399 అంట. ఎనీ 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అంట.
అబ్బో
మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అంటే ఇందులోనే 2 తీసుకోవాలి.
ఈ చున్నీ చూడు, 2 సైడ్స్
సూపర్. ఏ నీ డ్రెస్ కూడా కొద్దిగా లిటిల్ బిట్ మ్యాచ్ అప్ రా.
కొంచెం మ్యాచ్ అయింది, 2 సైడ్స్ కూడా వచ్చేసింది. Only 399 rupees, any 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
నువ్వెందుకు అంత కష్టపడతాయి, నాకు ఇచ్చే అవి నాకు ఆ సెట్స్ నాకు ఇవ్వు. ఇదిగోండి చున్నీ అండ్ ప్యాంట్ అనమాట. ఇది వచ్చేసరికి టాప్, టాప్ కలర్ వచ్చేసరికి మెరూన్ కలర్ బాగుంది.
ఓకే.
399. ఆ సెట్ అనేది జరుపు చాలు. అవి కూడా ఇటు జరుపు అమ్మ శోభ గారు, అవండి శోభ గారు. సో ఇది కూడా బాగుంది కదా, సూపర్ ఉంది.
ఓకే, సూపర్.
Only 399, any two free shipping, any two free shipping, any two free shipping.
399. Any two free shipping.
I think this dupatta, this one, this one, this dupatta, any two free shipping అండి.
Just price 399.
సైడ్ కట్ అయితే వస్తుంది అండి. ఇదంతా కూడా కాటనే ఉంటుంది అనమాట. ఓన్లీ 399, 399. చూడండి మంచి పేస్ట్రీ కలర్ కాంబినేషన్.
399 only అండి. 399 ఓన్లీ.
ఇది కాదు మేడం, అదిగోండి మేడం అక్కడ ఉంది దీని కింద.
ఇది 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 దీనికి
అదేనండి, అవునండి, ఇది దుపట్టా వస్తుంది అనమాట.
దుపట్టా.
అండ్ ప్యాంట్ కూడా ఉంటుంది. సో ప్రతిదీ కూడా సెట్ చేసే పంపిస్తాము. ఓన్లీ 399, 399, 399 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా ప్యాంట్ అండ్ దుపటాస్ అయితే వస్తాయి అనమాట. 399కి never and possible. Any two free shipping అండి.
Any two free shipping అయితే ఉంటుందన్నమాట.
work కూడా బాగా వచ్చింది, చాలా బాగుంది. వర్క్ కూడా మస్తు వచ్చింది అనమాట.
దీన్ని దీన్ని.
మీరు ఉండండి శోభా గారు, ఓకేనా అండి?
సో నెక్స్ట్ ప్రైస్ చేంజ్ అయిందా?
ఇదిగోండి,
ఇక్కడ వరకు కదా కాటన్.
అసలు ప్రైస్ చేంజ్ అవ్వదు, చేంజ్ అయితే నేను చెప్తానండి మీకు, మీకేం తొందర అవసరం లేదు. ఇదిగోండి టాప్,
ఓకే,
ప్రైస్ చేంజ్ అయితే చెప్తాను.
కొంచెం ఓకే.
వేరు వేరు చున్నీలన్నీ తీసుకొచ్చి దీన్ని లాస్ట్ శోభా గారు, బట్ ఇవన్నీ కాదని ఇది ఒక్కటి కరెక్ట్గా చేశారండి.
లేదు, ఇది
పింక్ కలర్, ఇదంతా కూడా వర్క్ అయితే వచ్చింది. అండ్ దుప్పటా అనమాట ఇది. ఆ ప్యాంట్ అది ఇవ్వండి శోభా గారు. అమ్మయ్య, ఇది ఒక్కటి సెట్ చేశారండి. ఓన్లీ 399, ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
ఇన్ని పర్ఫెక్ట్గా.
ఇక్కడ నుంచి వచ్చేసరికి ఏమో ఇప్పుడు బయట మీ అందరూ తెలుసు కదా ట్రెండ్స్లో, ఇదిగో దీనికి ఇక్కడ ట్యాగ్ వేసేసేసి అది ఇప్పుడు కూడా ఇటు ఇవ్వండి. ప్యాంట్ కూడా ఇవ్వండి. ప్యాంట్ చక్కగా ప్లాజో ఇలా పెట్టి, చున్నీ అది కాదండి శోభా గారు,
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి
ప్యాంట్ ఇది కూడా కాదు. నేను చెప్పాను కదండి శోభా గారు ఒకటైతే ఒకటి ఇస్తారు కన్ఫామ్గా. ఇదిగోండి చున్నీ ఇలా పెడతారు, ప్యాంట్ ఇలా పెడతారు.
ఇన్ని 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 అనిపించుకుంటున్నా చూసారా. బాటమ్ 2XL 1199.
1199. Yes,
కానీ మన లత మనకిస్తున్న ప్రైస్ 1199ఏనా?
1199, 1199.
అన్ని ఆఫర్లు ఇచ్చి ఇది కూడా ఏదో ఉండే ఉంటుంది
ఏ లతక్క చెప్పు, 1199 కదా, పక్కా కాదా?
కాదా? మరి
కాదు, కాదే కాదు.
కాదు, గెస్ చేయండి ఎంత ప్రైస్ పెట్టుంటుంది ఏంటనేది.
భలే ఉంది, సేమ్ అదే క్వాలిటీ.
సూపర్ ఉంది.
వద్దులే వాళ్ళకి ఎందుకు అంత పరీక్షిస్తావు. Only 499 free shipping.
499 any two free shipping అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇదైతే మాత్రం.
వీటన్నిటి కూడా 3 పీస్ సెట్స్ అనమాట. దుపట్టా అండ్ ప్యాంట్ కంపల్సరీగా వస్తుంది. కానీ ఇక్కడ క్లారిటీకి పెట్టిలేవు. టాప్ చూడండి మీకే అర్థమవుతుంది అనమాట. టాప్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అదే శోభ గారు, అమ్మయ్య ఒకటి కరెక్ట్గా ఇచ్చిందండి దీంట్లో.
సో వీడియోలో మామూలు రెస్పెక్ట్ రావట్లా.
ఓన్లీ 499 free shipping.
ఫోర్ ఇది కాదండి.
499 free shipping ఉంది.
అదిగోండి ఆ ప్యాంట్.
బాటమ్ వచ్చేసరికి ఇదనమాట.
ఇదిగోండి, 499 free shipping.
Free shipping అయితే ఉంటుంది.
Already దీని ప్యాంట్ ఇందాక వేసింది కదా.
ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్స్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి.
Only 499, 499. Bag item, pure bag item వర్టికన్ అయితే వచ్చింది. చాలా బాగుంది. ఇదిగోండి, దీనికి ప్యాంట్ వస్తుంది ఇలా, అండ్ దుపట్టా కూడా వస్తుంది అనమాట. ఓన్లీ 499, సెట్ వైజ్ కూడా ఇస్తున్నాము. ఇదిగోండి, rayon, heavy rayon And dupatta అయితే వచ్చింది.
Rayon.
ఇందాక వేసారు మీరు నావీ బ్లూ, ఇదిగోండి పింక్. ఇవన్నీ కూడా three piece sets, అన్ని three piece sets.
Three piece sets.
499, 499, only 499. ఇదిగోండి, వేయండి ప్యాంట్. 499 బాగుంది కదా, చాలా బాగుంది.
499 super. Any two free shipping.
Any two free shipping. మంచి chilli red colour combination, heavy rayon capsule, capsule లో త్రీ పీస్ సెట్ చాలా బాగుంది. అదమ్మ dupatta, so nice. Only 499, any two free shipping.
499. Any two, any two.
ఎవ్వరు ఇవ్వరు. ఇదిగోండి, సీక్వెన్స్ దుప్పటా కూడా వచ్చింది. లెంత్ కూడా పక్కా వస్తుంది.
సూపర్ ఉంది.
టూ సైడ్స్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది. Only 499.
499, white maroon.
White and red colour combination, only 499, 499, only 499.
499.
ఏ వర్టికల్ చాలా బాగుంది.
Vatican. Any two free shipping మళ్ళా.
హ్యాండ్స్ కూడా పక్కా సరిపోతుంది. సైజ్ చెప్పలేదు కదా శోభా గారు మీరు.
అన్నీ కూడా మనకి వచ్చరికి 2XL, 2XL special అనమాట.
Double XL, XL కూడా ఉంది. ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ రెండు. ఇదిగోండి, చూసారా?
లతా కలెక్షన్ హౌస్లో కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. Miss చేసుకోవద్దండి.
XL and double XL, XL and double XL, heavy rayon capsule. Capture చేస్తున్నారండి శోభా గారు?
పర్ఫెక్ట్గా మా సిస్టర్ ట్రైనింగ్తో పర్ఫెక్ట్గా క్యాప్చర్ చేస్తున్నానండి.
స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. It's okay. Only 499,
499 only అనమాట.
499.
బా, పింక్ భలే ఉంది, సూపర్.
చాలా బాగుంది. ఇది వచ్చేసరికి ఆలియా కట్ అయితే వచ్చింది.
499 ఓన్లీ అనమాట.
ఇదన్నమాట ఇవాళతో వీడియో సమాప్తం. Only 499 free shipping, 399 free shipping. Co-ord sets అయితే ఓన్లీ 400, 400, any two free shipping.
4, అది కూడా 399 Free shipping.
So అక్కడ నుంచి నేను తీసానండి, దాని ముందు నాకు తెలియదు.
<laughs> దాని ముందు వచ్చేసరికి 179, 199.
అవును, ఎస్. సో వీడియోతో లతక్క కలిసిద్ది, నేను మళ్ళీ వెంటనే కలుస్తా.
నెక్స్ట్ వీడియోతో. ఓకే.